ఈ వీడియోలో మనం ఆర్మీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుందాం. Army Pawan Kalyan Bigg Boss season nine లో తన జర్నీ గురించి మాట్లాడుకుందాం. బిగ్ బాస్ అయితే తన ఏవి ప్రోమోలో నాలుగైతే సూపర్ గా చెప్పాడు. ఆ నాలుగు ఏంటివి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆర్మీ పవన్ కళ్యాణ్ కోసం నేనైతే ఒక పర్సనల్ గా ఒక డైలాగ్ అయితే చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఒక కామన్ మ్యాన్ సోల్జర్ అయ్యాడు, ఒక సోల్జర్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష కంటెస్టెంట్ అయ్యాడు, అగ్ని పరీక్ష contestant Bigg Boss season nine contestant అయ్యాడు, టూ టైమ్స్ కెప్టెన్ అయ్యాడు, అమ్మకి కొడుకు అయ్యాడు, నిజమైన సోల్జర్ అయ్యాడు. ఫైనల్ గా ఫస్ట్ ఫైనలిస్ట్ అయితే ఆర్మీ పవన్ కళ్యాణ్ అయితే అయ్యాడు అని ఖచ్చితంగా మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి కింద కామెంట్ తెలపండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే హైప్ ఇవ్వండి. కళ్యాణ్ ఫ్యాన్స్, నేను ఈ వీడియో మీకైతే వదిలేస్తున్నా, ఎంత దూరం తీసుకెళ్తారో మీ ఇష్టం. First Bigg Boss season nine కి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రోమోలో బిగ్ బాస్ చెప్పిన నాలుగు మాటలు అయితే గూస్ బంప్స్ అనిపించింది. ఆ నాలుగు మాటలు ఏంటో నేను చెప్తా ఫస్ట్, ఓకేనా? మీది ఒక సామాన్యుడు కథ కాదు, ఓకేనా? మీది అసాధారణమైన కథ. అంటే మీరు చెయ్యలేదంటూ ఏదీ లేదు. అగ్ని పరీక్ష నుంచి మీరు వచ్చినా కానీ బిగ్ బాస్ సీజన్ నైన్ లో మీరు వచ్చి ఇప్పటిదాకా చివరి దాకా ఉన్నారు అంటే మీది ఒక సామాన్యుడి కథ కాదు, అసాధారణమైన కథ. అంటే తెలివైన వాడి కథ. మీ మీకంటే బాగా ఎవరు ఆడలేరని బాగా ఎలివేషన్ అయితే ఇచ్చాడు మామ. సూపర్ గా అయితే గేమ్స్ కూడా ఆడాడు army Pawan Kalyan. First two weeks అయితే గేమ్స్ ఆడట్లేదు ఆడట్లేదు అన్నారు. ఆ తర్వాత థర్డ్ వీక్ నుంచి తనేంటో తను ప్రూవ్ చేసుకున్నాడు, గేమ్స్ లో కూడా ముందుకు వచ్చాడు, గేమ్స్ కూడా సూపర్ గా ఆడాడు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆ తర్వాత మీరు ఓనర్ గా హౌస్ లో అడుగు పెట్టారు, కానీ మీరు పడ్డ కష్టాలు చాలా కష్టాలు పడ్డారు. మొద ఓనర్ గా మొదలైన మీ ప్రయాణం ఎన్నో కఠినమైన అగ్ని పరీక్షలను మీ ముందు తీసుకువచ్చింది. ఓనర్ గా మీరు వచ్చిన తర్వాత కూడా ఎన్నో కఠినమైన అగ్ని పరీక్షలు, అంటే ఓనర్స్ టెన్ ఇయర్స్ గా డివైడ్ అయిన తర్వాత కూడా, సెలబ్రిటీస్ కామనర్స్ అని డివైడ్ అయిన తర్వాత కూడా చాలా నీట్ గా గేమ్ ఆడాడు. ఎన్ని అగ్ని పరీక్షలు వచ్చినా కానీ బిగ్ బాస్ సీజన్ నైన్ రాకముందు మీరు అగ్ని పరీక్షలో ఎలాగైతే ఉన్నారో ఇక్కడ బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి వచ్చిన తర్వాత కూడా అంతే నీట్ గా ఉన్నారు అని చెప్తున్నాడు బిగ్ బాస్. ఆ తర్వాత మీతో ప్రయాణం మొదలు పెట్టిన వాళ్ళు కొంతమంది కామనర్స్ వెళ్ళిపోయినా కానీ, ఓకేనా, వాళ్ళు వెళ్ళినప్పుడు మీరు ఎంతో బాధపడ్డారు. ఆ బాధను కూడా దిగమింగుకొని మీరు ఇప్పటిదాకా నిలిచారు, ఇదే మీ విజయం అని చెప్పాడు. అంటే ఆర్మీ పవన్ కళ్యాణ్ బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఎవరంటే ప్రియా అండ్ శ్రీజ. వాళ్ళిద్దరు వెళ్ళిపోయినప్పుడు కళ్యాణ్ అయితే చాలా అంటే చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా తను ఎక్కడ దిగులు పడకుండా నీట్ గా మళ్ళీ గేమ్ లోకి వచ్చాడు, గేమ్ అయితే ఆడాడు. బుద్ధి బలాన్ని భుజబలాన్ని మించిన బలం గుండె బలం. అదే గుండె బలంతో నిలబడ్డారు. నిజం చెప్తున్నా, బుద్ధి బలం భుజ బలం అన్ని ఉన్నాయి ఆర్మీ పవన్ కళ్యాణ్కి, ఓకేనా? ఎక్కడ ఏ డిసిషన్ తీసుకోవాలో తనకి తెలుసు, మంచి డిసిషనే తీసుకున్నాడు. ఆల్మోస్ట్ నిజం చెప్తున్నాము, Kalyan and Tanuja they are good friends, మంచి బాండింగ్ వాళ్ళది. కాకపోతే చివరిలో కొంచెం వాళ్ళ బాండింగ్ కొంచెం డివైడ్ అయింది. కానీ కళ్యాణ్ చివరికి వచ్చేలకి ఇమాన్యుల్ అన్నాడు. కానీ ఫస్ట్ నుంచి చూసుకుంటే Kalyan and Tanuja they are good friends. నేను ఇప్పటి నుంచో చెప్తుంది కూడా అదే, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు, నాకు నచ్చారు.
ఆ తర్వాత గెలవాలి అని కసి ఒక వారం నిప్పుకుంటా కెప్టెన్ గా నిలిచారు. గెలవాలన్న కసితో మీరు గెలవాలి అని అనుకున్నారు, గట్టిగా నిలబడ్డారు, కెప్టెన్ కూడా అయ్యారు. ఎంతమంది ఎన్ని చేసినా కానీ మిమ్మల్ని కెప్టెన్సీలో నుంచి తీసేసినా కానీ మీరు స్ట్రాంగ్ అని చివరి దాకా నిలబడ్డారు, కెప్టెన్ కూడా అయ్యారు అని చెప్తున్నాడు అయ్యా. ఆ తర్వాత కెప్టెన్సీ నుంచి తీసేసింది ఎవరంటే దివ్య. ఆ టాస్క్ లో ఓకేనా, వాళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నప్పుడు ఆ గేమ్ లో తను కూడా బిగ్ బాస్ తను కూడా Kalyan కూడా దివ్య వాళ్ళ టీం, కానీ అదే Kalyan దివ్య తీసేసినప్పుడు తను ఎంతో బాధపడ్డా కానీ తనకు తెలుసు వాళ్ళ టీమ్మేట్సే తనని తీసేశారని తెలుసు గేమ్ నుంచి. కానీ ఎక్కడ వాళ్ళ టీమ్మేట్స్ ఓడిపోతారేమో అని ఎక్కడ బయట రివీల్ చేయలేదు. అదే చెప్తున్నాడు బిగ్ బాస్. ఈ పాయింట్ అయితే నాకు సూపర్ అనిపించింది మావా. ఆ తర్వాత ఏకాగ్రత, అమాయకత్వం, పోరాట తత్వం మీ బలాలను ఎప్పుడు వెనుకుండేలా చేశాయి. నిజంగా ఏకాగ్రతగా ఉంటాడు ఏదైనా చేయాలన్నప్పుడు, నిజంగా అలాగే బిహేవ్ చేశాడు Kalyan అయితే, ఎక్కడ వెనుక అడుగైతే వెయ్యలేదు. ఆ తర్వాత మీ లోటుపాట్లు మీరే సరిదిద్దుకున్నారు. ఓకేనా, ఫస్ట్ లో గేమ్స్ ఆడట్లేదు అది ఇది అన్నారు కదా, తనని లోటుపాట్లు తనే సరిదిద్దుకొని చివరికి గేమ్ లో అయితే నిలిచాడు Kalyan. ఆ తర్వాత ఒక కామనర్ తలుచుకుంటే ఏమి చెయ్యగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు. ఇది మాత్రం సూపర్ మామ. నిజంగా ఒక కామనర్ తలుచుకుంటే ఏం చెయ్యగలడు? నిజంగా వచ్చిన కామనర్స్ లో ఒక్కరైనా కానీ టాప్ ఫైవ్ లో ఉంటారా, ఒక్కరైనా విన్నర్ అవుతారా అని అనుకుంటే రాంగ్. ఖచ్చితంగా టాప్ ఫైవ్ లో ఇద్దరు ఉన్నారు మామ. ఆర్మీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, డెమాన్ పవన్ ఉన్నాడు. కానీ విన్నర్ అవుతారా అని లేదా అనుకుంటే కరెక్ట్ గా పోటీ అయితే ఇస్తున్నాడు Kalyan ఇస్తున్నాడు, డెమాన్ పవన్ కూడా మంచి పోటీ అయితే ఇస్తున్నాడు. ఇద్దరు కామనర్స్ మాత్రం ఆని ముత్యాలు, నిజం చెప్తున్నా, చివరి దాకా నిలిచారు, పోరాడారు, టాప్ ఫైవ్ లో ఉన్నారు. ఓకేనా, వాళ్ళు తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఈ రోజు ఏవీలో మాత్రం Kalyan ఏవి సూపరో సూపరో, ఇది మాత్రం నిజం. నాకు ఆర్మీ పవన్ కళ్యాణ్ లో నచ్చింది ఏంటంటే తన టీమ్మేట్స్ అంటే దివ్య వాళ్ళు తన టీంలో వాళ్ళని తను తీసేసినా కానీ వాళ్ళతో ఎప్పుడు గొడవ పడలేదు. దాని గురించి చెప్పాడు బిగ్ బాస్, సూపర్ అనిపించింది. ఫ్రెండ్షిప్ కి మీరు ఇచ్చే వాల్యూ సూపర్ గా ఉంది అని చెప్పారు, దాని గురించి బాగా చెప్పారు. ఆ తర్వాత మీ ఫ్రెండ్స్ వెళ్ళిపోయినప్పుడు మీరు ఎంత బాధపడ్డారు అది మేము చూసాం, ఆ తర్వాత మళ్ళీ మీరు నిలబడ్డారు, దాని గురించి చెప్పాడు. ఒక సామాన్యుడు ఇక్కడ దాకా వస్తే ఏదైనా సాధించగలడు అని అది చెప్పాడు బిగ్ బాస్. ఈ నాలుగు మాటలైతే ఆర్మీ పవన్ కళ్యాణ్ కి మంచిగా సూట్ అయ్యాయి, ఓట్ బ్యాంక్ పెరిగేలా చేశాయి చివరి రోజుల్లో కూడా అని నాకు అనిపించింది మామ. నిజంగా ఆర్మీ పవన్ కళ్యాణ్ ఏవి సూపర్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ లో తెలపండి. ఖచ్చితంగా ఈ వీడియోకి హైప్ ఇవ్వండి. Kalyan ఫ్యాన్స్ ఎంతమంది లైక్ చేస్తారో చూస్తా ఈ రోజు నేను, ఓకేనా? మనకి ఏది అనిపిస్తే అదే చెప్తాం మామ.